చంద్రబాబు నాయుడు గారు అయినా లోకేష్ గారు అయినా పదే పదే ఎక్కువగా డిల్లీ పర్యటనలకు వెళ్ళేసి వస్తూ ఉన్నారు. కొన్నిసార్లు రహస్య విదేశీ పర్యటనలకు వెళ్ళేసి వస్తూ ఉన్నారు. విదేశీ రహస్య పర్యటనల అంతర్యం ఏంటి అనేది ఇప్పటికీ ఎవరికి అంతు చిక్కడం లేదు, అదేమీ బయటకు రావడం లేదు. ఆ డిల్లీ పర్యటనలు పదే పదే రాష్ట్ర అభివృద్ధి కోసం అని చెప్పి అంటూ ఉన్న రాష్ట్రం కోసం వీళ్ళు డిల్లీ పర్యటనల ద్వారా సాధించింది ఏందో నిర్దిష్టంగా ఇప్పటి వరకు తెలియదు. అదిగో దీన్ని రాష్ట్రం కోసం సాధించుకొని వచ్చాము అని చెప్పింది ఏమీ లేదు. కానీ కొన్ని రాజకీయమైనటువంటి బెనిఫిట్స్ అయితే దక్కుతూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి మీద తన మీద తాను పెట్టుకున్న కేసులు చాలా యథేచ్ఛగా తన వాళ్ళ ప్రభుత్వం వాళ్ళే కొట్టేసుకుంటూ ఉన్న ఎక్కడే కూడా ఏ న్యాయస్థానం కూడా దానికి ఏమీ ఎదురు చెప్పడం లేదు. చివరికి ఏ కారణంతో కేసులు కొట్టేస్తున్నారన్న వివరాలు కూడా బయట జనానికి తెలియనివ్వడం లేదు. అండ్ కొన్ని వ్యక్తిగత లాభాలు ప్రయోజనాలు అయితే నెరవేరుతూ ఉన్నాయి, అవి కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఇదంతా ఒక ఎత్తు అయితే మరొక వైపు జగన్మోహన్ రెడ్డి గారిని కానీ లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు కానీ రాజకీయంగా రాష్ట్రంలోనే వరుస పెట్టి టార్గెట్ చేసుకుని వెళ్తూ ఉంటే బహుశా ఇక్కడ బూమరంగ్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పి ఏమైనా అధికార కూటమి భావిస్తూ ఉందా? సో డిల్లీ స్థాయి నుంచి ఏమైనా నరుక్కొని వచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారా? ఈ నెల 22వ తేదీ విజయసాయి రెడ్డిని విచారణకు రమ్మని ఈడీ నోటీసులు ఇచ్చి ఆ తర్వాత ఇమ్మీడియట్ నెక్స్ట్ డేనే మిథున్ రెడ్డిని కూడా విచారణకు రమ్మని నోటీసులు ఇవ్వడం వెనుక ఏం దాగి ఉంది? ఇక్కడ ఆల్రెడీ అరెస్ట్ చేశారు, 2 నెలలు ఆయన జైల్లోనే ఉన్నారు. ఇక్కడ జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నప్పుడే ఈడీ కావాలనుకుంటే అదుపులోకి తీసుకొని, అంటే అదుపులోకి ఇన్ the sense ఏదైనా కావాలంటే వాళ్ళ వివరణ అడిగి ఉండొచ్చు. ఇప్పుడు కొత్తగా ఈడీకి ఏం ఇన్ఫర్మేషన్ దొరికింది? ఏ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని ఇప్పుడు కొత్తగా నోటీసులు ఇస్తూ ఉన్నారు? ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని డిల్లీ వైపు నుంచి ఆ విచారణ సంస్థ నుంచి నరుక్కొని వచ్చే ప్రయత్నం ఏమైనా జరుగుతూ ఉందా? మాకేం సంబంధం, కేంద్ర విచారణ సంస్థలే వీళ్ళకి నోటీసులు ఇస్తున్నాయి, వీళ్ళకి కేసులు పెడుతూ ఉన్నారని చెప్పి ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఆ పార్టీ స్క్రిప్ట్ రైటర్లు, మీడియా ముసుగులోని స్క్రిప్ట్ రైటర్ల నుంచి వాళ్ళు బ్రహ్మాండంగా ఎలాగైనా దాన్ని ఎగ్జిక్యూట్ చేయగలుగుతారు. సో మరి డిల్లీ పర్యటనల అంతర్యం వెనక ఏవైనా రాజకీయ ప్రయోజనాలు, తన ప్రత్యర్థులను బలహీనపరిచే ఆ ప్రణాళికలు ఏమైనా కనుక అమలు చేయించుకునే ఎత్తుగడ దాగి ఉందా? ప్రస్తుత పరిణామాలు చూస్తూ ఉంటే అసలు కొట్టిపడేయలేం. అండ్ రాబోయే రోజుల్లో పరిణామాలు చూసిన తర్వాత ఏం ప్లాన్ను ఎగ్జిక్యూట్ చేయబోతున్నారో కాసింత క్లారిటీ వస్తుంది అనుకుంటున్నాను. చూద్దాం.